నందమూరి బాలయ్యకు కోపం వచ్చిందంటే మామూలుగా ఉండదు. ఆయన సొంత వ్యక్తి అయినా పరాయి వ్యక్తినైనా ఎవరినైనా సరే కోపంతో తిట్టేస్తుంటారు, వీలైతే కొడుతుంటారు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా అందరూ ఎన్టీఆర్ ఘాట్ వద్దకి వచ్చారు. అయితే మొదటగా jr ntr వచ్చారు, తర్వాత నందమూరి బాలయ్య వచ్చారు. అయితే బాలయ్య వచ్చేసరికి jr ntr ఫ్లెక్సీలు చాలానే కనబడ్డాయి. అయితే ఒక్కసారిగా నందమూరి బాలయ్య కోపంతో రగిలిపోయారు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే బాలయ్యకు jr ntr మధ్య గొడవలు చాలానే జరిగాయి. అయితే రీసెంట్గా కలుసుకున్నారు. అయితే ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత jr ntr స్పందించలేదు, అసలు ఎటువంటి కామెంట్లు కూడా చేయలేదు. కళ్యాణ్ రామ్ కూడా సైలెంట్గానే పట్టనట్టు ఉండారు. అయితే వీళ్ళిద్దరి ఫ్లెక్సీలు ఇప్పుడు అక్కడ దర్శనమివ్వడంతో నందమూరి బాలయ్యకు ఒక్కసారిగా కోపం వచ్చింది. వెంటనే అక్కడున్న ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలంటూ ఆదేశాలు ఇచ్చారు. అక్కడున్న సిబ్బంది మొత్తం కూడా jr ntr, కళ్యాణ్ రామ్ ఇద్దరు కలిసి ఉన్న ఫ్లెక్సీల్ని తొలగించారు. అయితే నందమూరి బాలయ్య వెళ్ళిన తర్వాత ఆ ఫ్లెక్సీలను యథాస్థానంలో ఉంచారు. బాలయ్య కోపం వచ్చినా ప్రేమ వచ్చినా తట్టుకోలేరు. బాలయ్యతో టీడీపీతో విభేదాల వల్లే jr ఎన్టీఆర్కి ఇలా పరిస్థితి ఏర్పడింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.